గురు పూర్ణిమ సందర్భంగా కొత్తకోట పట్టణ కేంద్రంలోని దత్తాత్రేయ గుడికి పెరిగిన భక్తుల రద్దీ. గురు పౌర్ణమి పురస్కరించుకొని నేడు ఉదయం నుండి కొత్తకోట శివారులో వెలసిన దత్తాత్రేయ గుడి భక్తులతో కిటకిటలాడింది. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ దత్తాత్రేయుని నమ్మడం వలన అన్ని రకాల సమస్యల నుండి బయటపడ్డామని, ఆర్థిక పరమైన, పిల్లలకు విద్యాపరమైన సమస్యలతో పాటు మనశ్శాంతిగా, ప్రశాంతంగా జీవించగలుగుతున్నామన్నారు.
శ్రీ గురుదత్త. నా పేరు లలిత. మేము ఇక్కడనే, మాకు అసలు స్వామీజీ అంటే కూడా తెలియదు. మేము ఇక్కడ ఆయా వెంకటరమణయ్య వాళ్ళ ఇంట్లోనే ఒక టెన్ ఇయర్స్ రెంట్కున్నాము. అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాతనే స్వామీజీ గురించి మాకు తెలుసు. అప్పటి నుంచి స్వామీజీనే నమ్ముకొని స్వామీజీ ఎక్కడ వాళ్ళు ఎప్పుడు స్వామీజీ దగ్గరికి వెళ్ళినా వాళ్ళతో పాటు నేను వెళ్ళేదాన్ని. మాకు చాలా ఏళ్ళ వరకు పిల్లలు కాలేదు. సిక్స్టీన్ ఇయర్ మ్యారేజ్ అయ్యి సిక్స్టీన్ ఇయర్స్ అయింది. అప్పుడు స్వామీజీ దగ్గరికి వెళ్ళిన తర్వాతనే స్వామీజీ వస్తూ వస్తూ ఉండండి అని చెప్పిండు. మేము ఎక్కువ మైసూరు స్వామి అయ్యవాళ్ళు వెళ్ళేటప్పుడు వెళ్ళేదాన్ని. ఇంకా స్వామీజీ చెప్పినట్లు వెళ్తూ వచ్చు పోతూ వచ్చేదాన్ని. ఇంకా అప్పటి నుంచి నాకు బాగా నమ్మకము. అట్లే ఆ నమ్మకంతోనే మాకు సిక్స్టీన్ ఇయర్స్ అయిన తర్వాత పిల్లలు అయ్యిండ్రు, ఒక బాబు పాప. ఇక మేము ఇప్పటికి కూడా స్వామీజీ దగ్గరికి వెళ్తూ వస్తూ ఉంటాం. స్వామీజీ దగ్గరనే మా పిల్లలకు అక్షరాభ్యాసము, నామకరణము అన్నీ అక్కడే జరిగాయి. ఇంకా నేను కూడా ఇప్పటిదాకా కూడా ఇక్కడికి ప్రతి సమ్మ ప్రతి దానికి వస్తుంటాను. ప్రతి పూజలకు ప్రతి దానికి అటెండ్ అవుతుంటాము. నేను మా హస్బెండ్ అందరం వస్తుంటాం, పిల్లలతో సహా వస్తుంటాము. ఇంకా నేను ఇంట్లో కూడా కంపల్సరీ అనఘావ్రతము ఇంట్లో కూడా చేసుకుంటాను. ప్రతి అష్టానికి, అనఘావ్రతానికి, పుణ్యానికి కంపల్సరీ చేసుకుంటాను. దత్తపారాయణం చేస్తుంటాను. ఇక్కడికి వచ్చి చేస్తుంటాను, ఇంట్లో కూడా చేస్తుంటాను. నాకు చాలా బాగా మంచిగా అనిపించింది. చాలా హాస్పిటల్స్ తిరిగినా కూడా కాలేదు. ఇంకా స్వామీజీని నమ్ముకున్న తర్వాతనే నాకు పిల్లలు అయ్యిండ్రు.
చెప్పండి.
హలో, జై గురుదత్త, శ్రీ గురుదత్త. నా పేరు పద్మ, మాది కొత్తకోట. కొత్తకోటలో ఉన్న దత్తస్వామి గుడిలో ప్రతి దత్త జయంతి, శ్రావణ మాసంలో పూజలు, శివరాత్రి పూజలు అన్నీ మంచిగా జరుగుతాయి. అయితే ఒక రాత్రి శివరాత్రి రోజు మా పిల్లలు చిన్న ఉన్నప్పుడు మా చిన్నమ్మ వాళ్ళు గుడి వాళ్ళు ఈడ పూజ కూర్చోమ్మా అని అంటే పిల్లల్ని తీసుకురాలేకపోయినా గుడికి. స్వామి ఇప్పుడు ఎట్లా చేయాలని అంటే మా పిల్లల్ని ఇంట్లో బండబెట్టొచ్చి నువ్వే చూసుకున్నావు చూడు అని అంటే ఇంక ఈ పిల్లలు నీ బాధ్యత అంటే పూజ అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర నాలుగు గ్రామసింహాలు మా పిల్లల కాపలా ఉన్నాయి. అప్పుడు అనుకున్నా, స్వామి నువ్వు ఇంత మా పిల్లల్ని రక్షించినవా అని. ఇంకా నాకు సంతానం లేకుంటే కూడా స్వామీజీని నమ్ముకున్న వల్లనే నాకు సంతానం కలిగింది. మళ్ళీ మా పిల్లలకు సీట్లు, మాది ఓసి అన్నట్లు వైశాస్మి, సీట్లు రావాలంటే కూడా చాలా కష్టము. రెండే సీట్లు ఉంటాయి అన్నట్లు వంద సీట్లలో. స్వామీజీని నమ్ముకొని పూజ చేయడం వల్లనే మా పిల్లలందరికీ ఫ్రీ సీట్లు దొరికినాయి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
పిల్లల తరఫున అవును, పిల్లలు చూసింది కదా, పిల్లలు పిల్లల్ని చూసింది, పిల్లలు మనం చూసింది.
జ్ఞానస్వరూపుడు అందరి బుద్ధులకు అంటే ఆలోచనలకు సాక్షిగా ఉంటాడు. భవరోగ వైద్యుడై సంసారమనే రోగాన్ని తొలగిస్తాడు వస్తుంది. ఇక కోరికల వల్ల తెగనే తెగదు. ఆ కోరికల వల ఉంది కదా, అది తెగనే తెగదు. అందుచేత అసలు కోరికలన్నిటినీ ఒక పట్టు ఇమిడిపోయి ఉంటాయి. అవి ఒకటి, నేను అన్ని అందరికన్నా.
అనుకున్నాను.
ఏ దాంట్లో ఉందయా? దత్త గ్రూప్లో ఉంది, పెట్టేసి.
గోపాల్ కొంచెం ఏమనుకోవాలి చెప్పు.
భవానీ.
ఉన్నాయి ఉన్నాయి, భవానీ దగ్గర ఉన్నాయిలే, ఇస్తాను.
గుర్తున్నదే కదా.
కింద కింద లేదు సోమవారం. భవానీ లేదు, ఒక్కరికన్నా ఉండవు.
పేపర్ పేపర్ అయినా కట్ చేసి పెట్టండి.
లేదంట.
ఉమ్.
ఏమో. జై గురుదత్త, శ్రీ గురు జై గురుదత్త, శ్రీ గురుదత్త.
సరే అమ్మా,
నా పేరు నందిని, కొత్తకోట దత్తాత్రేయ స్వామి గుడి దగ్గర నుంచి. నేను ఒక ఎయిట్ మంత్స్ నుంచి ఈ టెంపుల్కి రావడం జరిగింది. అంతకుముందు నేను రాలేదు. నేను త్రీ ఇయర్స్ అయింది గురుచరిత్ర తీసుకొని బుక్కు. ఎప్పుడు చదవాలన్నా ఏదో ఒక ఆటంకం, అది అనుకోకుండా సడన్గా అనఘాష్టమి వ్రతం గురువారం గురువారం ఇక్కడ జరుపుతారు. సడన్గా అనుకోకుండా వచ్చాను. ఆ రోజు అనగమ్మని మొక్కుకున్నా. అమ్మ వెంకటరమణ అంకుల్ గారు అమ్మ ఇద్దరుండి అనగమ్మని మొక్కుకోమ్మ, అమ్మవారిని నీకు జరుగుతుంది మంచిగా అవుతుంది అంటే అమ్మని మనసారా మొక్కుకున్నాను. నాకు ఏం కోరికలు లేవు స్వామి, నీకు దగ్గర కావాలనుకున్నాను, నాకు గురుచరిత్ర చదవడానికి నాకు బలం కావాలి అని అనుకున్నాను. అనుకుని ఈ ఆ రోజు అనఘాష్టమి వ్రతం చేసుకొని వెళ్ళాను. మళ్ళీ అనఘాష్టమి వ్రతం వరకు నేను స్టార్ట్ చేశాను గురుచరిత్ర. నాకు కేవలం గురువుకు దగ్గర కావడం, గురువు ఎలా పాటించాలి, ఆయనది ఏంది అని తెలుసుకోవడానికి నేను బాగా సచ్చిదానంద స్వామీజీది ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయనవి వీడియోస్ చూస్తూనే ఉంటాను. ఆయన గురించి ఏంది అన్నీ తెలుసుకుంటూ ఆయన జీవిత చరిత్ర అన్నీ ఆయన చెప్పినవి అన్నీ వింటూ ఉంటాను. నాకు చాలా మనసుకు ప్రశాంతత అంటే శ్రీ గురువుని తలుచుకుంటేనే చాలు. నా మనసు ఎంత ఏ అప్పుడు ఆ క్షణంలో ఏ అలజడి ఎట్లా అనిపించినా కానీ ఆయన తలుచుకొని ఆ గురు చరిత్ర దగ్గరుంటే ఆ ఒక ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది నాకు. జై శ్రీ గురుదత్త.
ఇప్పుడు చెప్పండి.
అనఘాష్టమి వ్రతం ఇక్కడ ఒక్కసారి వచ్చి చేసుకున్నాను. నేను అంకుల్ వా అంకుల్ వాళ్ళ దగ్గర కూడా ఒకటే చెప్పుకున్నాను, స్వామికి ఒకటే చెప్పుకున్నాను, మాకు ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది స్వామి, నేను నాకు కోరికని కాదు, నువ్వు ఆ గండం గట్టెంకించి మాకు ఆ దారి చూపితే చాలు అనుకున్నాను. నేను ఒక ఐదు ఆరు నెలలు అవుతుంది ఇంట్లోనే మైసూర్ స్వామీజీ అది లామినేషన్ చేయించుకొని ఇంట్లో కూడా దత్త మానస పూజ చేసుకోవచ్చు అని అంటే ఇంట్లోనే ప్రతి నెల చేసుకుంటున్నాను నాకు తోచిన విధంగా. ఐదు నెలలు అవుతుంది. మాకు అన్ని ఇబ్బందులు ఆర్థిక పరంగా కానీ అన్ని ఇబ్బందులు తొలగిపోయాయి.
భీమా స్వర్ణలత రాజేందర్, కొత్తకోట దత్త దేవాలయం. అది మొత్తం ఫస్ట్ మెయిన్ అనుభవం ఏంటంటే బిజినెస్ బాగాలేనప్పుడే మాకు వెళ్ళని కూడా వీల్లేదు ఆ ఆశ్రమానికి, మైసూర్కి. సో వీళ్ళకి లెటర్ ఇచ్చి పంపిస్తే ఏమన్నా మాకు హెల్ప్ అవుతుందని లెటర్ ఇచ్చి పంపించినాం. అట్లా స్వామీజీ టచ్ చేసిండంట, ఓపెన్ కూడా ఏం చేసలేడు, కానీ టచ్ చేసినప్పటి నుంచి మాకు ఇక్కడ క్యూరింగ్ అయిపోయింది బిజినెస్. అట్లా దానివల్ల నమ్మకం ఎక్కువ ఉంది. అన్ని అనగావ్రతాలు కానీ, మైసూర్కి వెళ్ళడం కానీ, స్వామీజీ పుట్టు పండగలకు కానీ, శివరాత్రికి కానీ మైసూర్కి వెళ్ళడం, వెళ్తుంటాం వస్తుంటాం. పెద్ద బాబుకు పెళ్లి కుదిరినా స్వామీజీ దగ్గరికి అమ్మాయిని తీసుకెళ్ళి చూపించినాక పెళ్లి చేసినాము. చిన్న బాబు కూడా అంతే, స్వామీజీ లేకుంటే ఫోటో దగ్గర చెప్పుకోమంటే ఫోటో దగ్గరే చెప్పుకున్నాం. అట్లా ఏదైనా స్వామీజీకి మొక్కుకున్నాకనే మూవ్ అవుతుంటాం అంతే.
సాయంత్రం ఇంతవరకు పనిచేయాలి, వ్యాపారం కానీ ఏది కానీ.
సరే, జయ గురు దత్త.
స్వామి దగ్గర పోయినాక నీ మనసు ఎట్లుంది అది స్పీకర్ లేదు. నువ్వు ఎట్లా ఆ. చెప్పాలి మళ్ళా.
మీరు అప్పటి నుంచి ఉట్టి సేవ చేసేది ఒకటే కాదు కదా, చెప్పాలి కదా.
ఆ? ఎవరి ఎవరి అనుభవాలు వాళ్ళకు.
అన్న స్పీకర్ తీసుకున్నదిరా.
ఆయన పంపిస్తారంట.
అమ్మ వస్తుందా?
రావనమ్మా, స్వామి దగ్గర పోయినాక నీకేం మంచి జరిగింది దాని సంగతి చెప్పు. మనకు దాంట్లో అయితే టీవీ చేస్తారంట, పో చెప్పు.
అది ఈమె మాట్లాడతారంట లలిత శ్యామల మాట్లాడుతారు. అది అది వస్తుంది, ఇది బంద్ చేసినారు.
హలో హలో, జయ గురు దత్త, జయ గురు దత్త. గణపతి సచ్చిదానంద స్వామి దగ్గర పోయిన తర్వాత మీకు ఏమేమి అనుభవాలు ఉన్నవి చెప్తే మీకు పేపర్లో వాళ్ళు వీడియో చేయడానికి వచ్చిండ్రు. చెప్పండి మీ అనుభవాలు స్వామి దగ్గర పోయినాక ఏమేమైనవి, మీరు ఏమైనా ఉంటే అనుభవాలు చెప్పండి వచ్చి.
స్వర్ణ, నీ ఊరికే లేవు, నువ్వు ఊరికే చెప్పు.
ఈ గురు పూర్ణిమ గురించి కూడా స్వామీజీ మైసూరు గణపతి సచ్చిదానంద స్వామీజీ చెప్పిండు.
నేను నిన్ననే.
కంచిరావుపల్లి, పెబ్బేరు మండలం, శ్యామలమ్మ నా పేరు. ఇరవై రెండు సంవత్సరముల నుంచి ఇక్కడ గణపతి సచ్చిదానంద స్వామీజీ పాద దర్శనంకి మేము వస్తున్నాము. అనగా వ్రతము, దత్త జయంతి, తర్వాత స్వామీజీ జయలక్ష్మి మాత జయంతి, శ్రీ గణపతి సచ్చిదానంద జయంతి, శివరాత్రి, శ్రీరామనవమి, అన్ని పూజలు చాలా మంచిగా జరుగుతున్నాయి. చాలా మంచిగా అర్చనలు, అనగా వ్రతాలు, ప్రతి నెలకు అనగా వ్రతం జరుగుతుంది. ఆ తర్వాత భోజనాలు ఉంటాయి ఇక్కడ. స్వామీజీని నమ్ముకున్న తర్వాత నాకు ఇల్లు లేకుండే స్వామీజీ, నాకు ఇల్లు మంచిగా ఇల్లు కట్టుకున్నాను. నా కొడుకు పెళ్ళి అయ్యింది, పిల్లలు ఇద్దరు, కొడుకు కోడు మన్మడు మన్మరాలు ఇద్దరు పిల్లలు. నాకు మంచి జరిగింది. నేను హైదరాబాద్ వెళ్ళి వస్తుంటే నాకు యాక్సిడెంట్ అయ్యి తల మొత్తం కుట్లు పడింది, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఇరవై రెండు కుట్లు పడింది. అయినా స్వామీజీ నన్ను బతికించిండు. స్వామి గణపతి సచ్చిదానంద స్వామి నన్ను బతికించిండు.
ఆ యొక్క దయ నాకున్నది. నేను అందుకే నేను నా ప్రాణం ఉన్నంత వరకు నేను స్వామీజీ సేవ, స్వామీజీ దర్శనము మరవను. జై గురుదత్త.
అప్పాజీ అంటే నాకు చాలా చాలా ఇష్టము. నేను నా భర్త కువైట్ వాళ్ళము. ఏదనుకున్నా మంచి జరిగింది. అప్పాజీని నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా మంచిదే. ఎవరు నమ్ముకుంటే వాళ్ళకి మంచే జరుగుతుంది, చెడైతే జరగదు. నమ్మక అవసరము, మెయిన్ నమ్మక అవసరము అప్పాజీ మీద. ధన్య అప్పాజీ పాదపద్మాలకు నమస్కారం.
నేను వస్తున్నా, నేను వస్తున్నా.
అంటే ఆయన అక్కడ ఉన్నాడు కదా, మళ్ళీ అక్కడ
మళ్ళీ లేట్ అవుతుంది అంటాడ. ఇట్లా పోయా నువ్వు, నీకు లేట్ అవుతుంది.
నీకు పైసలు ఏమి ఇవ్వవు. అవును, అందుకే ఆ మాట అనింది. నేను అందుకే ఆ మాట అనింది. కోడి మీద నీకు
శతమానం
అందుకనే ఎక్కువ నాటి కదా.
శతమానం. ఇంద్రియం.
బ్యాలెన్స్ అడ్డు పెట్టి.
దండం పెట్టుకుంటాడు ఫస్ట్.
అవతల అవతల పోనా, ఇదంతా తీసుకొని అవతల అవతల.
అందుగురించి తెలియని కథ ఎట్లా మాట్లాడు.
చెప్పి నేను పోయేటప్పుడే పోకుండా.
ఇప్పుడు ఎవరు తీయలేదు, తర్వాత పెడతారా?
నమస్తే.